అందరికీ నమస్కారం హలో ఎవ్రీబడి నేను ఏం చేస్తున్నాను ఇక్కడ వెల్ ఐఎమ్ యాక్చువల్లీ ఇంటర్వ్యూ కానీ ఇంటర్వ్యూ నేను ఇంటర్వ్యూస్ సమ్వన్ ఎల్స్ వెరీ స్పెషల్ ఒక స్పెషల్ వ్యక్తి రాజా చే వేస్తే అని ఫిల్మ్ ఏప్రిల్ ట్వంటీ నైన్త్ కి రిలీజ్ అవుతుంది అండ్ దట్ స్పెషల్ పర్సన్ ఇస్ నన్ అదర్ తారక తారకరత్నా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి అడగాలి అండ్ లెట్స్ గెట్ ఆన్ విత్ ఇట్ ఓకే సో ఫస్ట్ రాజా చే వేస్తే వాట్ ఇఫ్ యూ హ్యావ్ టు ఎక్స్ప్లెయిన్ ద ఫిల్మ్ ఇన్ వర్న్స్ నాకు తెలుసు అందరు ట్రైలర్ చూశారు బాగుంది యాక్చువల్లీ ఐ లవ్ ది యాక్షన్ చాలా యాక్షన్ సీక్వెన్సెస్ అవన్నీ ఉన్నాయి ఇఫ్ యూ హ్యావ్ టు ఎక్స్ప్లెయిన్ ద ఫిల్మ్ ఇన్ యువర్ ఓన్ వర్న్స్ ఏం చెప్తారు చెప్పారు మీరు సో మీ క్యారెక్టర్ గురించి ఏం చెప్తాను దెన్ నాట్ ఇంటెలిజెంట్ చాలా థింగ్స్ రైట్ రైట్ డస్ సో అటువంటి క్యారెక్టర్ అంటే డైలాగ్ అనమాట తప్పు చేయమని అమ్మ చెప్పలేదు తప్పు చేయొద్దని నానా చెప్పలేదు నేను తోచినట్టు చేస్తుంటే అదే జనాలు తప్పు అంటున్నారు దాట్ కైండ్ ఆఫ్ అనమాట చాలా కొద్ది మంది ఏంటంటే పేపర్ లో ఉన్నది స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటారు బట్ మానికన్నా టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ చూపిస్టెంట్ డైరెక్టర్ శ్రీవాస్ గారితో చేశారు కోదన్నెడ్డి గారితో చేశారు సో వెరీ ఇంటెలిజెంట్ వెరీ ఇంటెలిజెంట్ హ్యాండిల్ ది స్క్రిప్ట్ ఆయన బ్యాక్ బోయిన్ ఎవరంటే సుధీర్ హిజ్ ఓన్ బ్రదర్ హీస్ డైలాగ్ రైటర్ ఫర్ ది ఎవ్రీ డైలాగ్ గా ఉంటుంది అండర్స్టాండ్ ఎవ్రీథింగ్ నీ బ్రెయిన్ ని గన్లా వాడు అప్పుడే నీ ఆలోచనలు బుల్లెట్ లా దూసుకెళ్తాయి అని నమ్మే ఒక హీరో తప్పు చేయమని మా నాన్న చెప్పలేదు తప్పు చేయొద్దని మా అమ్మ చెప్పలేదు నాకు తోచింది నేను చేసుకుంటూ వెళ్తే జనం దాన్నే తప్పంటున్నారు కానీ ఫీల్ అయ్యే ఒక విలన్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఉందండి యాజ్ అన్ యాక్టర్ ఇప్పుడు మన మన లైఫ్లో నా కెరియర్లో మా కెరియర్లో వీ హ్యావ్ అలాడ్ ఆఫ్ అప్స్ అండ్ డౌన్స్ సక్సెస్ ఉంటుంది ఫెయిలియర్స్ ఉంటుంది అని ఉంటుంది సో యాజ్ అన్ యాక్టర్ హౌ డి యూ థింక్ యూ హ్యాండిల్ యువర్ సక్సెస్ అండ్ ఫెయిల్యే ఇనిషియల్గా యూస్ టు లైక్ వెన్ పీపుల్ యూస్ టు స్టార్ట్ క్రిటిసైజింగ్ మీ ఐ యూస్ టు గెట్ డిప్రెస్డ్ యూస్ టు గెట్ లో దాని తర్వాత వన్స్ ఐ స్టార్టింగ్ యూ నో థింకింగ్ అబౌట్ థింగ్స్ అంటే మీరు ఇంపార్టెంట్ ఉంటేనే పీపుల్ స్టార్ట్ టాకింగ్ అబౌట్ ఇంట్స్ నాకు ఏదో ఒక లేకపోతే ఇండస్ట్రీ టిల్ డేట్ సో ఐ టేక్ ఐ రైట్ దమ్ ఆఫ్ ఐ లాఫ్ ఎట్ దమ్ అండ్ నాకేంటంటే ఐ బిలీవ్ ఇన్ మై సెల్ఫ్ మై ఫ్యామిలీ నోస్ మీ సో పొద్దున్న హ్యాపీగా రాత్రి హ్యాపీగా పడుకోవాలి ఇప్పుడు అమరావతి తర్వాత దిస్ ఈస్ యువర్ సెకండ్ నెగిటివ్ రోల్ ఎందుకు వై వై ఆఫ్టర్ అమరావతి సో దిస్ అమరావతి అంటే లాట్ ఆఫ్ పీపుల్ థింక్ అంటే ఇప్పుడున్న పర్సెప్షన్ ఏంటంటే విలన్ అంటే ఒక బఫూన్ దే ఆర్ సమ్ కామెడీ టెంజ్ టు ద విలన్ అండ్ హీరో కర్తమే విలన్ అని అందరూ అనుకుంటారు బట్ మై పర్సెప్షన్ అబౌట్ విలన్ హీస్ ద మెయిన్ పార్ట్ ఆఫ్ ద ఫిలం లీ అమరావతి రోల్ వాజ్ సెంటర్ రోల్ అనమాట ఫిలమ్ లో అండ్ ఈ సినిమాలో కూడా మై రోల్ ప్లేస్ వెరీ ఇంపార్టెంట్ రోల్ సో అందుకని జస్ట్ గేమ్స్ మానిక్ అని పిలుస్తారు ఇంగ్లీష్ నేమ్ లాజిక్ ఫర్ దీనికి ఇప్పుడు ఈ ఫిల్మ్ లో ది సాంగ్స్ ఆర్ క్వైట్ నైస్ అండ్ సాయి కార్తిక్స్ ఫిఫ్టీ ఫిల్మ్ ఎయిత్ సో మీ సాంగ్స్ గురించి ఏం చెప్తారండి సాయి కార్తిక్ డన్ అమేజింగ్ జాబ్ అండి ఐ నో హిమ్ ఫర్ కపుల్ ఆఫ్ ఇయర్స్ హీ జెల్స్ వెల్ విత్ రోహిత్ వెల్ సో రోహిత్ కూడా కూర్చొని ట్యూన్స్ పిచ్చుకున్నాడు అండ్ ఆల్ ది ఫైవ్ సాంగ్స్ డిఫరెంట్ అండి జనరల్గా అంటూ ఉంటాం మా సాంగ్స్ బాగున్నాయి ఫైవ్ సాంగ్స్ డిఫరెంట్ సాంగ్స్ అని అంటూ ఉంటాం బట్ దిస్ ఆడియో ఇస్ టోటలీ డిఫరెంట్ అండ్ ఇట్ ఈస్ గాట్ మాసీ నంబర్ పిల్లలది ఎక్కువ ఉంటుంది ఈ ఫిలిం ఇస్ గాట్ అ ఎమోషనల్ సాంగ్ అనేది విచ్ రిలేట్స్ టు ది ఫిల్మ్ సిచ్యువేషనల్ అని చెప్పొచ్చు అండ్ ఈజ్ డన్ అండ్ అమేజింగ్ జాబ్ విత్ ది ఆడియో అండ్ ది రీ రికార్డింగ్ ఇస్ ఎలా హ్యాండిల్ చేశారు రాక్షసుడు అని డైరెక్టర్ రాక్షసుడు రాక్షసుడు అంటే టార్చర్ పెట్టేస్తాడు అంటే అతను కావాల్సింది వచ్చేదాకా వదల్ ఐ రిమెంబర్ వన్ డే హీ మేడ్ రోహిత్ రన్ ఒక ఐదు కిలోమీటర్లు పరిగెత్తిచ్చాడు ఎందుకు నుంచి సాయంత్రం షాట్స్ అనమాట సందుల్లో పరిగెత్తిచ్చాడు అండ్ నా గ్రేవియార్డ్ ఫైట్ లో వచ్చి బ్లాస్టింగ్ బుల్లెట్ బ్లాస్టింగ్ ఇన్ఫాక్ట్ రోహిత్ అందరికి తగిలింది హర్ట్ రోహిత్ బట్ అల్టిమేట్లీ స్క్రీన్ మీద చూస్తే కనుక యూ ఫీల్ రియల్లీ హ్యాపీ అంటే నాకు కావలసినట్టు నేను చేపించుకుంటానని చెప్పి చేపించుకున్నాడు But he had his, and we had our fun also with him. <laughs> Ma, torture te, we used to play with him, and we used to bully him a lot. Rohit si. Aona, ta. shoot oh. Shoot, <laughs> short And he was prepared for that also. Nothing, it's, it's, good shot rap rap it's, it's really, it's uh, it's very uh, important to have a good rapport on rap. set, crew and cast. Sure. and anyway, all the best, Pradeep. <laughs> Some amazing things about you over here. <laughs> నమ్మకం ప్రకారం వాడు చంపడానికి వస్తాడు కానీ వాడి జాతకం ప్రకారం చావడానికి అండ్ డైలాగ్స్ మీరు చెప్పారు కదా సుధీర్ హిస్ బ్రదర్ ఇట్ హెల్ప్ విత్ డైలాగ్ సో దాని గురించి కెన్ యూ జస్ట్ ఎక్స్ప్లెయిన్ లైక్ ఎక్స్పాండ్ అ లిటిల్ బిట్ యా ఐ లవ్ ద కాంబో అండి అంటే ఇన్ మానిటర్ ముందు కూర్చుంటారు ఇన్ డైలాగ్ రాస్తారు ఐన మానిటర్ చూసిన వెంటనే కట్ అని చెప్పి హిల్ టర్న్ టువర్డ్స్ హిస్ బ్రదర్ అన్నమాట దేర్ వాస్ కెమిస్ట్రీ ఆ కెమిస్ట్రీ వాళ్ళ బ్రదర్ ఇలా అంటేనే ఆయన ఓకే చెప్తాడు నేను అడిగాను అంటే డైరెక్షన్ మీరు చేస్తున్నారు మీ బ్రదర్ చేస్తున్నారు అంటే నువ్వు డైలాగ్స్ ఆయన రాశాడు కదా మాడులేషన్ ఐ వాంట్ హిమ్ టు కరెక్ట్ యా సాటిస్ఫై అయితేనే ఐ కెన్ నాకు షార్ట్ వర్క్ ఓకే కానీ మాడ్యులేషన్ అతను చూసుకోవాలి బికాస్ ఈజ్ డైలాగ్ రైటర్ సో ప్రతి షార్ట్ కి అలానే ప్రతి షార్ట్ హీ వాస్ విత్ హిమ్ సుధీర్ వాజ్ విత్ హిమ్ అతని ఆయన బ్యాక్ బోన్ సుధీర్ అండ్ బోర్ ఆఫ్ దెమ్ అండి డైలాగ్స్ వెళ్తే వన్ లైన్ డైలాగ్స్ బట్ కమింగ్ టు <laughs> దిస్ ఇస్ నాట్ హ్యాపీ బిఫోర్ అండ్ సో ఎలా అండి వాట్ యూ థింక్ మీ పర్సెప్షన్ నుంచి ఆడియన్స్ వైపు నుంచి రియాక్షన్ ఎలా ఉంటుంది వాట్ యూ ఫీల్ ఇచ్చుకోండి నాకు రోహిత్ చేస్తున్నారని చెప్పిన వినే ఐ వాజ్ ఎగ్జైటెడ్ బికాస్ కలిసి పెరిగాము ఇన్ఫాక్ట్ హిస్ బ్రదర్ నేను లోకేష్ వర్ ఆఫ్ ది సేమ్ బ్యాచ్ అండ్ హీ వాజ్ ది యంగెస్ట్ అనమాట చిన్నోడు కాబట్టి బట్ దిస్ ఫిల్మ్ ఐ థింక్ ఇట్ గా అస్ రియలీ క్లోజ్ అనమాట ద బాండేజ్ బిట్వీన్ అస్ గ్రూ అండ్ ఇట్ వాస్ అంటే బావా బామ్మల కంటే కూడా వీ బికేమ్ మోర్ ఆఫ్ ద బెస్ట్ ఫ్రెండ్స్ మోర్ కన్ అ బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది డెఫినెట్ గా నా నారా ఫ్యామిలీ నుంచి ఒక హీరో అండ్ నన్ను ఊరి ఫ్యామిలీ టైమ్ రియల్ విలన్ ఇన్ మై కెరియర్ సో ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది బట్ ఐ థింక్ వీ రీచ్డ్ ఇట్ అండ్ సీన్స్ వరకు మేము బాగా చేసాం లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ మాత్రం వి హ్యాడ్ టు యాక్ట్ మోర్ అనమాట అంటే ఒక ఎమోషన్ ఎలిమెంట్ లాస్ట్ లో వచ్చేసి అక్కడ రోహిత్ కి తగులుతుందని నేను నాకు ఎక్కడ తగుతుందని రోహిత్ సో వీ లిటరలీ హ్యాడ్ టు యాక్ట్ ఓన్లీ ఇన్ ద క్లైమాక్స్ యా అపార్ట్ ఫ్రమ్ దాట్ ఇట్ వాస్ ఫన్ వర్కింగ్ విత్ రోహిత్ అండ్ వీ బులీ ద క్రూ అనమాట రోహిత్ యాక్చువల్లీ చూస్తున్నప్పుడు కొంచెం యు నో లైక్ సైలెంట్ కానీ సైలెంట్ కిలోర్ యాక్ట్ పీపుల్ డోంట్ నో దా దేమకు రూపం లేదన్ను మనసు దాట్స్ గుడ్ అండి అండ్ ఆల్సో ఇప్పుడు ద ప్రొడక్షన్ ద ప్రొడక్షన్ హౌస్ వారాహి ప్రొడక్షన్స్ ఐ థింక్ యూ దే వాల్సో బికమ్ ఫ్యామిలీ మీకు అండ్ వాళ్ళ గురించి ఏం చెప్తారు సాయి సాయికొరపాటి గారు అండి సాయికొరపాటి గారు లేకపోతే అసలు రాజు చే వేస్తేనే లేడు హిజ్రాన్ ఫిల్మ్స్ లైక్ ఈగా లెజెండ్ అందల్ రాక్షి అమేజింగ్ ఫిలిమ్స్ అండ్ దిస్ ఫిలిం కమింగ్ ఫ్రమ్ ఇస్ ప్రొడక్షన్ హౌస్ అంటే ఈ ఆయన ప్రొడక్షన్ హౌస్ నుంచి రావటం అనేది విఆర్ బ్లెస్ నేను రోహిత్ ఇన్ఫాక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారు అండి ఫర్ ది ఫస్ట్ టైం అంటే ఒక పెద్ద ప్రొడ్యూసర్ చేతిలో పడతాం అండ్ ఒక చెప్పిన బడ్జెట్ కన్నా ఎక్స్ ఎక్సీడ్ అయినా కూడా ఆయన హీ బిలీవ్స్ ద స్క్రిప్ట్ అండి స్క్రిప్ట్ మీద ఆయనకి ఎక్కువ బిలీఫ్ ఉంటుంది డైరెక్టర్ మీద హీ బిలీవ్స్ హిస్ డైరెక్టర్ సో ఇట్ న్ ఇన్వాల్వ్ మచ్ ఇన్ టు ఎనీథింగ్ సినిమా బాగా వస్తుంది అంటే ఎంతైనా ఖర్చు పెడతానికి ఐన్ రెడీ ప్రతి దాంట్లో ఈస్ ద మీకు ఏం కావాలి చెప్పండి అప్పుడప్పుడు రెండర్మోన్ చేద్దాం లేదు లేదు ఇక్కడే అన్నేస్తాను అన్ని హీరోలకి నాకు సంబంధం లేదు అంటూ అండ్ అపార్ట్ ఫ్రమ్ షూటింగ్ ఆల్సో షూటింగ్ అయిపోయిన తర్వాత నన్ను రోహిత్ కూర్చోపెట్టు ఎవరి డే ఈ గిఫ్ట్ రోజు ఫోన్ చేసి హిట్ అవుతుంది ఐ ఎమ్ బ్లెస్ట్ వర్కింగ్ ఇన్ అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా సాయి కొరపాటి గారు కూడా రోహిత్ కూడా విత్ ఎవరి విత్ డిరెక్టర్ అందరూ యూ సౌండ్ లైక్ యూ యూ గైజ్ హ్యాడ్ సో ఇఫ్ దే వాజ్ వన్ మీతో ఈశాతో ఏదో సీన్స్ సీన్స్ ఉన్నాయా ఫిల్మ్ నాట్ మచ్ ఆఫ్ క్లైమాక్స్ క్లైమాక్స్ టుగెదర్ దేర్ ఇస్ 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 సీక్వెన్స్ విత్ విత్ సో హౌ హౌ ఇట్ ఇట్ వర్కింగ్ వాస్ గుడ్ అంటే సీన్ హర్ ఆన్ స్క్రీన్ అన్నమాట ఈ ఫిల్మ్ చూసిన తర్వాత ఎక్స్పెక్ట్ చేయలేదు దట్ దట్ షీ కుడ్ డు మచ్ అని ఈ సినిమాలో మెయిన్ ప్లస్ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ ఇస్ గాట్ అండ్ ఇంపార్టెంట్ రోల్ జస్ట్ ఊరికే పెట్టేశాము పేరు కోసం పెట్టేశాము కమడియన్స్ పెట్టేసాము అని కాకుండా ఫ్రమ్ ద హీరోయిన్స్ పాయింట్ ఆఫ్ సో షీఈా టు ప్లే ఇన్ దిల్ ఇషా తల్వారా వెంటనే ఓకే అంటే ఫస్ట్ అంత ఎక్స్పెక్ట్ చేయలేదు క్యారీ ఆఫ్ అని బట్ ఐ వుడ్ సే షీస్ డన్ అ బ్రిలియంట్ జాబ్ చాలా బాగా అమెజింగ్ జాబ్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు సో ఇట్ వాస్ నైస్ అర్ ఆన్ స్క్రీన్ డూయింగ్ అంటే షీఈస్ హార్డ్ వర్కింగ్ మాది ఒక సీనే కాబట్టి ఐ రియలీ డోంట్ నో మచ్ సీన్ I'm yes, sure dubbing dubbing is not proven. If you I've seen, I've seen, seen the, the whole it. film, so, the whole yeah. Film, yeah. మీరు ఇంత చెప్పారు అందరి గురించి సో ఇఫ్ దే సమ్ ఫాండ్ మెమరీ సెట్ లో వెదర్ పులింగ్ రోహిత్ లైక్ లేదంటే డూయింగ్ సమ్థింగ్ ఏదైనా వెదర్ దేవర్ బులింగ్ యోర్ లైక్ వాట్ ఈస్ అన్ థింగ్ యూ ఆల్వేస్ రిమెంబర్ ఫర్ దిస్ ఫిలిం అందరూ అదే చెప్తారు నేను జెల్ ఐ గొడ్ అన్స్ టు జెల్ లాడ్ ఆఫ్ పీపుల్ అంటే యూనిట్ లో ఒక శరత్ అన్న ఉన్నారు ఆశాన్ ఉన్నారు దే ఆర్ ఆల్ లైక్ ద వెరీ క్లోజ్లీ అసోసియేటెడ్ టు వరయ్ చలన చిత్రం అంటే దే ఆర్ ది నెక్స్ట్ జనరేషన్ ఫర్ వరయ్ చలన చిత్రం దే ఆర్ ఆల్మోస్ట్ లైక్ ఆ ఏజ్ అనమాట నా ఏజ్ రోహిత్ ఏజ్ సో వి జల్ట్ అలాట్ అండ్ వీ had ఫండ్ వీ హ్యాడ్ ఆ రోడ్ ఫైన్ ఎవ్రీ డే షూట్ తర్వాత షూటింగ్ ఫర్ అమ్మిలీ ఏమైనా ప్రాబ్లెమ్ ఉన్నా కూడా సరే దూస్ టు ప్యాసిఫై మీ లేదన్నా ఇచ్చేస్తే బాగుంటుంది

టాక్ బై చంద్రబాబు నాయుడు గారు బాబాయ్ సో రియల్ థ్యాంక్ ఎప్పుడు అనుకున్నారు ఇండస్ట్రీలో ట్ దిఫ్ ఎవరు ఓన్లీ అబౌట్ దామిలీ రిలేషన్ దట్ వ్యూర్ టాకింగ్ అబౌట్ ఇట్ ఈస్ లైక్ ఎవ్రీ ఆర్టిస్ట్ ఇన్ దిండస్ట్రీ ఇస్ మై ఫ్యామిలీ స్ట్రాంగ్లీ బిలీవ్ దట్ ఎవ్రీ వన్స్ మై ఫ్యామిలీ ఎవ్రీ వన్ సో ఐ జెల్ విత్ ఎవ్రీ వన్ అంటే నేను మాత్రమే కాదు కానీ ఇండస్ట్రీలో కొంతమంది యాక్చువల్ చాలా మంది మీకు విష్ చేశారు మీకు అండ్ దీమ్ ఆఫ్ రాజా చే వేస్తే సో చూద్దాం హాయ్ తారక్ ఐ విష్ యూ ఆల్ ది బెస్ట్ ఐ హోప్ యువర్ ఫిల్మ్ డాస్ రియలీ వెల్ యువర్ ఐస్ ఆర్ లుకింగ్ వెరీ ఇంటెన్స్ లుకింగ్ గుడ్ ద హోల్ టీమ్ ఆఫ్ రాజా చేయవేస్తే రోహిత్ యూ ఎవ్రీ వన్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ అండ్ ఐ హోప్ ఇట్ రాక్స్ థ్యాంక్స్ నమస్తే నేను మీ సాయిత్ విషింగ్ ఆల్ ద వెరీ బెస్ట్ తారక్ అన్న అండ్ నారా రోహిత్ ఫర్ రాజా చేస్తే రిలీజింగ్ ఆన్ ట్వంటీ నైన్త్ ఆఫ్ దిస్ మంత్ అండ్ రాజా చేయ టీమ్ మెంబర్స్ అందరూ కూడా ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఆల్ ద సక్సెస్ థ్యాంక్ యూ హలో అండి రాజా చేయి వేస్తే తారక్ రత్న దానిలో విలంగా చేస్తున్నాడు సో ముందుగా విషింగ్ ఆల్ ద వెరీ బెస్ట్ మనకి ఎక్కడైతే రాముడు ఉంటాడో అక్కడ రావణాసురు కూడా ఉంటాడు సో అలాగే ఎక్కడైతే హీరో ఉంటాడో అక్కడ విలన్ కూడా ఉండాలి సో విలన్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటే హీరో అంత ఎలివేట్ అవుద్ది సినిమా అంత బాగుంటుంది సో ముందుగా విషింగ్ ఏ ఆల్ ద వెరీ బెస్ట్ హాయ్ రత్న రాజా చేయ వేస్తే నువ్వు చాలా డిఫరెంట్గా ఉన్నావు డిఫరెంట్ లుక్స్ నెగిటివ్ రోల్ లైక్ హీరోతో సమానంగా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఆల్ ద బెస్ట్ హాయ్ తారక్ రీసెంట్ గా మనందరం రాజా చైవేస్త ట్రైలర్ చూసాం ద ట్రైలర్ ఇస్ సూపర్ ఎస్పెషలీ తారక్ యూ లుక్ ఇన్ గ్రేట్ అండ్ ఆసమ్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ రాజా చైవేస్త సినిమా ఏప్రిల్ ట్వంటీ నైన్త్ రిలీజ్ అవుతుంది సో ఐ వాంట్ విష్ తారక్ ఆల్ ద వెరీ బెస్ట్ దిస్ ఇస్ మీ విషింగ్ ఆల్ ద వెరీ బెస్ట్ టు తారక్ రోహిత్ అండ్ సాయి కోరిపాటి గారు గుడ్ లక్ గైస్ ఓకే సో దాస్ ఫ్యాన్ మీకు ఎలా అనిపించింది really overwhelmed because because You interviewing me is a big surprise. Ha ha. I don't know how did that happen. You know who you should thank. Yeah I know, <laughs> I have to thank my wife for that. <laughs> so I thank my wife for the big surprise and a lot of people who... The really entire team and I think mm -hmm. everyone is like so eager to see e-film yalla, yalla mm huthundi, -hmm. yalla, I mean yalla, you know, audience yalla except chastaravani. So they, they put in their hard work for mm -hmm. sure. And um, lot of

చెప్పారు ఇంటెన్సిటీ ఇన్ యో ఐ థింక్ ఐ సో అగ్రీ విత్ హిమ్ మీరు ఇలా చూస్తే యూ ఐ కెన్ నాట్ ఇమాజిన్ యూ ఎస్ ఎ విలన్ ఆనెస్లీ అండి బట్ ఆ ట్రేలర్ చూసిన తర్వాత రియల్ వెరీ గుడ్ సో ఐ లైక్ పర్సనలీ ఆన్ మై బిహాఫ్ ఆల్ ద వెరీ బెస్ట్ టు ది ఎంటర్ టీమ్ ఆఫ్ రాజా చేస్తే All the very best. So April 29th release of Tundi. Um, I can see that uh, <coughs> Tarakana is quite tensed, but um, I'm sure you guys will rock. Thank you so much. And also, Anna, one more thing before you go. Please tell us the audience why they should watch the film. Uh, as I said, this film is releasing on the 29th, 29th of this month. It's got everything and it's got comedy, it's got emotion, it's got action. ఎవ్రీథింగ్ వుడ్ యూ ఎక్స్పెక్ట్ అంటే యూత్ కానీ ఉండి లేకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ కానీ ఉండి అందరూ వెళ్ళి చూడగలిగే ఒక మంచి సినిమా ఈ రాజా చేయి వేస్తే వారా ఈ ప్రొడక్షన్స్ నుంచి ఇంకొక అద్భుతమైన సినిమా నుంచి చెప్పగలుగుతాం ఇస్ వాట్ వీ బిలీవెన్ అంటే వి ఆర్ పాజిటివ్ మేము ఫస్ట్ కాపీ చూసాం సో వీఆర్ వెరీ పాజిటివ్ అవుట్ ద ఫిలిం సో ఇట్స్ యుర్ డెసిషన్ దట్ వుడ్ టేక్ అస్ టు నెక్స్ట్ లెవెల్ సో మీ బ్లెస్సింగ్స్ యు ఆర్ లవ్ డస్ మేక్ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ ప్లీజ్ డూ బ్లెస్ దిస్ ఫిల్మ్ అండ్ డెఫినెట్గా హిట్ హిట్ చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సార్